Hi friends, welcome to Srihari Bhavya vlogs. నా రెసిపీస్ని మిస్ అవుతున్నారు కదండి, అందుకే నేను మీ ముందుకు వచ్చేసాను ఒక కొత్త రెసిపీతో. అదేంటంటే పొనగంటి కూర పెసరపప్పు ఫ్రై అండి. ఈరోజు మనం అది ఎలా తయారు చేయాలో తెలుసుకుందాము. ఫస్ట్ పొనగంటి కూరని తీసుకొచ్చుకోవాలి. ఈ ఫోటోలో చూపిస్తున్నాను కదా, ఇదే అండి పొనగంటి కూర. దీన్ని తీసుకొచ్చుకొని సన్నగా తరుక్కొని వాష్ చేసుకొని సైడ్కి పెట్టుకోవాలండి. అలాగే మనం కూర క్వాంటిటీని బట్టి కొంచెం ఒక హాఫ్ టీ గ్లాస్ పెసరపప్పు ముందే నానబెట్టి పెట్టుకోవాలి, ఒక 10 మినిట్స్ బిఫోర్. దాన్ని తీసుకొని ఇలా స్టవ్ పైన కడాయి పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర పోపు వేసుకోవాలి, ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. అవి వేగాక ఇలా నానబెట్టిన పెసరపప్పును వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల దాని టేస్ట్ అన్నది కొంచెం పెరుగుతుందన్నమాట కర్రీకి. అది వేగాక పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేగాక మనము ఈ కడిగి పెట్టుకున్న పొనగంటి కూరను అందులో వేసేసుకొని అలాగే పచ్చిమిర్చి పేస్ట్ వేసుకోవాలండి. ఈ పచ్చిమిర్చి అయితే మేము ఫస్టే ఆయిల్లో వేయించి సాల్ట్ వేసి మిక్సీ పట్టి పెట్టామన్నమాట. సో అందుకనే ఇందులో మేమేం సాల్ట్ యాడ్ చేయట్లేదు ఈ కర్రీలో. సో ఇది పెట్టుకొని ఒక 7-8 మినిట్స్ మూత పెట్టి పెట్టుకుంటే అది మగ్గిపోతుందండి. ఇంకా పోపులో వెల్లుల్లి వేసుకోవాలన్నమాట. ఏ ఆకుకూరకైనా పోపులో వెల్లుల్లి వేయడం వల్ల దాని టేస్ట్ అన్నది పెరుగుతుంది. సో ఇంకా మరీ ఆకుకూర తినలేము అనుకున్న వాళ్ళు పెసరపప్పు యాడ్ చేసుకోవచ్చు, లేదు అని అంటే డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు. మేమైతే ఇంకా పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి పెసరపప్పు యాడ్ చేస్తున్నాం అనమాట, టేస్ట్ కొంచెం పెరుగుతుందని. ఈ కర్రీ చపాతీలోకి కానీ, జొన్న రొట్టెలోకి కానీ, లేదు అంటే పుల్కాల్లోకి కానీ, సజ్జ రొట్టెలోకి కానీ, రాగి రొట్టెల్లోకి కానీ చాలా చాలా బాగుంటుందండి. పొనగంటి కూర అన్నది మేము చిన్నప్పటి నుంచి తింటూనే ఉంటామండి, వీక్లీ వన్స్ అయినా కూడా. ఇంకా చిన్నప్పుడైతే ఇలా ఎప్పుడు పడితే అప్పుడు దొరికేది కాదు, ఓన్లీ ఈ రైనీ సీజన్లో దొరికేది అనమాట. సో ఖచ్చితంగా తీసుకొచ్చుకొని తినేవాళ్ళు.